హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మంగళగిరి సారీస్ చూపిస్తున్నాను చూడండి. కొత్త మోడల్లో వచ్చేసేయండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లేన్ వచ్చేస్తుంది మనకు. బార్డర్ అయితే హ్యాండ్స్ వచ్చేసి బార్డర్ అయితే ఇలా వచ్చేస్తుంది. సారీ మొత్తం ఇలా మొత్తం చెక్కు కాంచెలు ప్లేన్ లేదండి, మొత్తం బూటీస్తోనే వచ్చేసింది సారీ మొత్తం. చూడండి ఎంత బాగుందో కదా. మంచి గ్రీన్ కలర్ అండి. సూపర్ అంటే సూపర్ ఉందండి combination, colour combination. Golden border వచ్చేసింది, చాలా లుక్ ఉంది చూడండి. మనకు పళ్ళు వచ్చేసరికనే ఇలా అయితే వచ్చేస్తుందండి మీకు. చాలా బాగుంటుంది పళ్ళు గిన సూపర్ ఉందండి. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుంది మేడం. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్ గా తీసేసుకోండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది, సూపర్ ఉంది. ఇది కలర్స్ గిన చాలా బాగుంది, చూపిస్తాను చూడండి. మంచి కలర్స్ ఉందండి ఇందులోనైతే. మంచి బ్లూ కలర్, ఆనంద బ్లూ కలర్ అంటాం కదా, అలా ఉంది. చాలా బాగుంది మేడం అసలు కలర్స్. ఇవి వచ్చేసి మనం ఇవి కట్టుకుంటే మాత్రం మనకు చూసే వాళ్ళకి మాత్రం టూ థౌసండ్ టూ ఫైవ్ అంటారండి సారీ చూసి, అంత బాగుంది సారీ వచ్చేసి. ట్వెల్వ్ ఫిఫ్టీ అంటే ఎవ్వరు నమ్మరండి. ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ మాత్రం. చూడండి, ఇది వచ్చేసి మంచి మెహందీ గ్రీన్ లాగా ఉందండి. ఇది కలర్ అయితే మెహందీ గ్రీన్ లాగా ఉందండి, ప్యారెట్ గ్రీన్ కాదు, మెహందీ గ్రీన్ ఉంది కలర్ వచ్చేసి, చాలా బాగుంది. ఇది మంచి డార్క్ బ్లూ కలర్ అండి. మీకు ఫోన్ లో నెమ్లీ బ్లూ లాగా కనిపిస్తుందండి, కాదండి. ఈ బ్లూ వచ్చేసి మంచి డిఫరెంట్ గా ఉందండి కలర్ అయితే, చాలా బాగుందండి. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, బుక్ చేసుకోండి madam. Twelve fifty free shipping. Collection అయితే చాలా బాగుంది. మీ కలెక్షన్ నచ్చితే మన కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. బాయ్ అండి.